ఇది నా eveningroutine vlog. Ishan కలములు వచ్చేసినవా? పెన్సిల్ తింటున్నావు సేపు మా ఈశాన్ గారిని అయితే మా మానసి ఇట్లా ఆడిపిస్తుంది, బాగుంటుంది. తినడం అయితే అయిపోయింది. ఇంకా తిన్న తర్వాత మళ్ళీ ఇన్ని బాసర్లు అయితే పడ్డాయి. హాయ్ అండి, ఇది నా eveningroutine vlog. ఇప్పుడే నేను ఆఫీస్ నుంచి అయితే వచ్చి ఇప్పుడే బండి అయితే ఆపిన. టైం అయితే 5:30 కావస్తుంది. మా ఇల్లు చూసి అయితే భయపడకండి, మా పిల్లలు ఇద్దరు ఇంట్లోనే ఉన్నారు ఈరోజు. నా ఈవినింగ్ రొటీన్ ఎలా ఉంటుంది, నా నైట్ డిన్నర్ వరకు ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ప్లీజ్ ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, మా పిల్లలతో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. రాఖీ పండగకి వెళ్ళేసి వచ్చినాము. ఇంకా నా కూతురు అలసిపోయింది, ఈరోజు స్కూల్కి ఓన్ మమ్మీ అనేసి అనింది. ఇంటి దగ్గర ఉంటే మా చిన్నోని చూసుకోడానికి మస్తు హెల్ప్ చేస్తుంది. సో అందుకని నేను కూడా లైట్ తీసుకున్నా. మా ఇల్లు చూసి అయితే భయపడకండి రోజు, ఎందుకంటే నేను భయపడతా కాబట్టి. ఈశాన్ కలములు వచ్చేసినవా? నో యముని మమ్మీ వచ్చేసింది. చూసారా, ఇల్లు మొత్తము బూత్ బంగ్లా లెక్క చేస్తారు. ఇదంతా సర్దుకోవడానికే నాకు దాదాపు 1 అవర్ పడుతుంది. ఇల్లుని మొత్తం ఇట్లా చేసిండా, మళ్ళీ ఏం తెలియని లెక్క చూస్తున్నాడు చూడండి, ఎంత అమాయకంగా పెట్టిండు ఫేస్ మాత్రం. రాగానే ఆఫీస్లో టెన్షన్స్ ఏమో కానీ పిల్లల్ని చూస్తే ఇంటికి రావాలని ఎంత ఇంట్రెస్ట్ ఉంటుందో, ఇల్లుని చూస్తే ఇంటికి రావాలంటే అంత భయం అవుతుంది. ఎందుకంటే దాదాపు గంట సేపు చేసినా కూడా ఈ పని అయితే నాకు ఒడవదు. ఆ గంట సేపు పని అయిపోయేలోపు మళ్ళీ చాయ్ పెట్టుకోవాలా, మళ్ళీ చాయ్ తాగితేమో ఆ గిన్నెలు తోముకోవాలా, మళ్ళీ చాయ్ అయిపోయేలోపు నైట్ డిన్నర్ ప్రిపేర్ చేసుకోవాలా. ఇంక ఇదే పని ఉంటుంది. టీవీ నడిచేది నడుస్తూనే ఉంది. ఇగో మా పాప చూడండి రాక్షసి. మా చిన్నోని మాత్రం బాగా చూసుకుంటుంది ఇంటికాడ ఉంటే, అందుకని కొంచెం అది ఉన్నప్పుడు అయితే ఇంకా ధైర్యంగా వదిలిపెట్టి వెళ్ళిపోతా ఇంటికాడ. లేదంటే ఒక్కొక్కసారి అంగన్వాడీలో అరే పెన్సిల్ తింటున్నావు రా. సో ఇంకా నా పనులను అయితే స్టార్ట్ చేస్తా. నేను ఏమేమి చేస్తా ఇట్లా చేసుకుంటా అంటే అందరు చేసుకునేటివే. గిన్నెలు రామ్మా రాని అక్కడ గిన్నెలు వెలుస్తున్నాయి. ఫస్ట్ అయితే ఇల్లు క్లీన్ చేసేస్తా. ఇల్లు క్లీన్ చేస్తేనే ఇంకా ఇంట్లో ఏ పని చేసుకున్నా కూడా కొంచెం పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఆ ఇల్లుని చూస్తుంటే మున్సిపాలిటీ చెత్త గుర్తొస్తుంది నాకు. ఇంకా నిన్న పెట్టిన బట్టలు కూడా ఉన్నాయి, ఆ బట్టలు మడత పెట్టాలి, ఇల్లు క్లీన్ చేసుకోవాలి. మధ్యలో మధ్యలో వీడి డ్రామాలు ఉంటాయి, పని చేయడు, చేసేటోళ్ళని చేయనీయడు. బయట ఉండాల్సిన ఇల్లు తుడిచే బట్టతో నా కొడుకుని ఇల్లు అంతా తుడుస్తాడు, రోజంతా తుడుస్తూనే ఉంటాడు. అరే కూర్చోరా, కూర్చో.
పిల్లలుంటే ఇంట్లో ఎంత హ్యాపీగా ఉంటుందో వాళ్ళు ఉన్నప్పుడు పని కూడా అంతే ఉంటుంది. పొద్దున్నుంచి వాళ్ళతో ఉండను కాబట్టి మైషన్ గాడికి నేను రాగానే కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు ఉంటది. నన్ను ఏం పని చేసుకొని ఏడు. మొత్తానికి కింద మీద పడి వానికి నా ఫోన్ ఇచ్చి అయితే నా పనులు అయితే స్టార్ట్ చేసుకున్నా. ఏంటి డైనింగ్ టేబుల్ మీద అవన్నీ టిఫిన్ బాక్సెస్ అనుకుంటున్నారా? పెద్ద టిఫిన్ బాక్స్ లో చాక్లెట్లు, బిస్కెట్లు, డైలీ తినేవి మా స్టఫ్ అంతా కూడా అందులోనే వేసి పెడితే హ్యాండీగా ఉంటుందని చెప్పి. నేను ఆఫీస్ నుంచి రాగానే మా ఇషన్ గాడు పరిగెత్తుకుంటూ వస్తాడు చూడండి, ఆ ఎక్స్ప్రెషన్ అయితే నాకు చాలా ఇష్టము.
హాల్లో కింద ఉన్నాయి అన్న అయితే తీసి సర్దేసిన, ఇంకా కిచెన్ లోకి వచ్చిన, కిచెన్ లో గిన్నెలు తోమేసి ఇల్లంతా క్లీన్ గా ఊడ్చేసి తూడ్చేస్తాను అనమాట. నాకు నచ్చని అన్ని పనుల్లోకెల్లా ఏకైక పని ఏదైనా ఉందా అంటే అది గిన్నెలు తోమడమే. గిన్నెలు తోమడం మాత్రం అస్సలు నచ్చదు. వీలు కాని టైంలో మా హస్బెండ్ కూడా హెల్ప్ చేస్తారు గిన్నెల విషయంలో. గిన్నెల విషయంలోనే కాదు, వంట విషయంలో కూడా హెల్ప్ చేస్తాడు. వంట విషయంలో కానీ పిల్లల్ని చూసుకోవడంలో కానీ ఆయన హెల్ప్ చేస్తున్నాడు కాబట్టే నేను ఇంట్లో పని బయట పని అన్నీ చేసుకోగలుగుతున్నా. మైషన్ గాడు అయితే ఇంకా పాలు తాగే పిల్లోడే కాబట్టి కొంచెం ఆ విషయంలోనే నాకు చాలా ఇబ్బంది అవుతుంది. పిల్లల్ని చూసుకోవడానికి ఎవరు లేకపోతే చాలా కష్టం. ఏ దిక్కు లేని వాళ్ళకి దేవుడే దిక్కు అంటారు, ఇంకా అంతే, అలా అనుకొని గడిపేయడమే. నేను పని చేస్తున్నంతసేపు మైషన్ గారిని అయితే మా మానసి ఇట్లా ఆడిపిస్తుంది, కానీ నన్ను చూడంగానే మాత్రం అస్సలు ఉండడు. అరే గిన్నెలు తోమడం కడగడం అయితే అయిపోయింది. ఇంకా ఒకసారి వంట బండ మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. ఇంకా గిన్నెలు తోమి కడగడం అయిపోయిన తర్వాత మైషన్ గడి కోసం అయితే పాలు పెట్టేసిన, మా కోసం అయితే చాయ్ పెడుతున్నా. చాయ్ సిమ్లో పెట్టేస్తా, అవి మరిగేలోపు నేను ఇల్లు చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోతా. చాయ్ తాగకపోతే అసలు బ్రెయిన్ పనిచేయదు, అదేంటో అట్లా అడిక్ట్ అయిపోయినా చాయ్కి అయితే నేను.
ఇంకా చాయ్ పెట్టేసుకొని ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నా. నేను ఇల్లు క్లీన్ చేసుకునే లోపే మా బావ కూడా వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయిండు. మా మానసి అయితే మైషన్ గారిని పట్టుకొని ఆడిపిస్తుంది. నేను ఇల్లు క్లీన్ చేసిన తర్వాత మైషన్ గాడికి అన్నం కలిపి తినిపించమని మా బావకైతే ఇచ్చేసి, మైషన్ గాడు నేను తినిపించిన దానికంటే మా బావ తినిపిస్తే ఇష్టంగా కదలకుండా తింటాడు. ఇంకా వాడు అన్నం తిన్నాడంటే కాసేపు పడుకుంటాడు. నేను వాడికి అన్నం తినిపించే లోపు బయట వాకిలి క్లీన్ చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి చాయ్ తీసుకొని వచ్చిన నాకు, మా మానసికి, మా బావకి ముగ్గురికి.
పెడుతున్నాను, ఇంకా పెట్టమను. బావ ఏం చేస్తున్నావు?
మిల్ మేకర్ తింటున్నా.
పచ్చి మిల్ మేకర్ తింటారా ఇక్కడ నాన్న?
కదా.
ఓకే, ప్రాసెస్ తెలుసా పకోడీ ఎట్లా చేయాలో? మధ్యాహ్నం చేసిన మిల్ మేకర్ పకోడీ నచ్చిందని ఇప్పుడు మా బావనే వచ్చి చేసుకుంటుండు.
మమ్మీ, నేను
ఇది మా ఫ్యామిలీ. వేడి నీళ్ళలో మిల్ మేకర్ వేసేసేయాలి. గ్యాస్ వీడియో స్టార్ట్ చేసేటప్పుడు వీడు కూడా నిద్రలో నుంచి లేచి మరి ఉరికొస్తుండు. ఫ్యామిలీ ఫ్యామిలీ ఒక్క వంట చేయాలంటే ఇట్లుంటది అన్నట్టు.
నాకంటే ఎక్కువ వంటలు మా బావనే చేస్తాడు, కానీ నేను చేసిన మిల్ మేకర్ ఫ్రై మాత్రం బాగా నచ్చిందంట. అందుకే ఇప్పుడు ఆయన చేస్తా అన్నాడు నేను చెప్పినట్టుగా. మిల్ మేకర్లని 10 నిమిషాలు వేడి నీళ్ళలో ఉంచేసుకొని వాటిని మంచిగా పిండేసుకొని ఒక గిన్నెలో వేసేసుకోవాలి. దాంట్లో మన టేస్ట్కి సరిపడా ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పెరుగు, కొద్దిగా శనగపిండి, కొద్దిగా కార్న్ఫ్లోర్ అవన్నీ వేసి మంచిగా మిక్సింగ్ మిక్సింగ్ చేసేసుకోవాలి. నాన్ వెజ్ ఐటమ్స్ అయితే మా బావ చాలా బాగా చేస్తాడు. చికెన్, మటన్, ఫిష్ ఫ్రై అయితే మా బావ ఫేమస్ ఇంకా మా ఫ్యామిలీలో.
ఇంకేమైనా వేయాలా?
పొద్దున్న చేసిన పప్పు అయితే ఉంది, ఇంకా మా బావ పకోడీ చేస్తున్నాడు. అందుకే ఇంకా నేను కుక్కర్లో రైస్ అయితే పెట్టేస్తున్నా. ఒక 2 విజిల్స్ వచ్చినాయంటే రైస్ అయితే రెడీ అయిపోతుంది. మా బ్యాక్గ్రౌండ్ వాయిస్ చూస్తున్నారు కదా, అట్లుంటుంది మా ఇంట్లో. ఓనని వీడి ఎంట్రీ ఏంట్రా బాబు. నిమ్మకాయ కూడా వేస్తున్నావా? నేను పొద్దున్నే నిమ్మకాయ వేయడం మర్చిపోయినా. పొద్దున్న నేను చేసిన మిల్ మేకర్స్ అయితే చిన్నవి ఉండే, అవి నేను వెజ్ బిర్యానీ చేసినప్పుడు యూజ్ అవుతాయని తెచ్చుకున్నా. అనుకోకుండా మా బావ కోసం పకోడీ చేసిన, కానీ ఇప్పుడు మా బావ పెద్దవి కావాలని మళ్ళీ షాప్కి పోయి పెద్ద సైజు తెచ్చుకుండు. మధ్యాహ్నం చేసిన ఆయిల్లోకే ఇంకో కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాం. కానీ నిజంగా చికెన్ ఫ్లేవర్ ఉంది, టేస్ట్ అయితే భలే ఉంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది కమెంట్ చేయండి. ఇవి హెల్త్కి కూడా మంచిదే. మా ఈశాన్ గారు కూడా మంచి తిన్నాడు, చిన్న చిన్న ఒక్కొక్కటి ఇస్తే. మరి పెద్ద సైజు ఉన్నాయి తింటాడో లేదో చూడాలి. మధ్యాహ్నం మంచి తిన్నాడు వాడు కూడా. పిల్లలకి కూడా ఈవినింగ్ స్నాక్స్ లాగా మస్తు బెటర్, ఇది చేయడం కూడా తొందరగా అయిపోతుంది. ఈసారి మిల్ మేకర్ ఫ్రైడ్ రైస్ చేస్తా. ఫ్రైడ్ రైస్ కావాలనుకున్న వాళ్ళు కమెంట్ చేయండి, కమెంట్ వస్తేనే చేస్తా, లేకపోతే చేయ. ఫస్ట్ టైం పెళ్ళైనప్పటి నుంచి నేను మా బావకు ఒక వంట నేర్పిస్తున్నా. ఇప్పటి వరకు ఆయనకి రాని వంటలు అంటూ లేవు, కానీ ఇది ఎందుకో నా స్టైలే నచ్చిందంట ఆయనకి. ఒక పక్క రైస్ అవుతుంది, ఇంకో పక్క పకోడీ రెడీగా ఉంది, పప్పు ఆల్రెడీ ఉంది. పప్పు పెరుగు కాంబినేషన్లో ఈ పకోడీ చాలా బాగుంటుంది. చూడ్డానికి చికెన్ పీసెస్ లానే ఉన్నాయి కదా, ఇవి పెద్దవి కాబట్టి కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. అది చిన్నవి అయితే మధ్యాహ్నం తొందరగానే కాలిపోయినాయి. తీసే ఇంకా కొంచెం కరివేపాకే తీసేటప్పుడు కరివేపాకు వస్తే స్మెల్ బాగుంటుంది. స్మెల్ ఎంత బాగా వస్తుంది కదండి. ఇంకో రెండు కూడా వేసేస్తున్నాం. వంట అయితే కంప్లీట్ అయిపోయింది. మైషన్ గడికి సాయంత్రమే తినిపించినాం కాబట్టి మేము తిన్న తర్వాత నైట్ పడుకునే ముందు తినిపిస్తా వాడికి. మేము తినే టైంకి 8:30 ఏమో అవుతుంది మేము తింటున్నప్పటికీ. వాడికి 9 తర్వాత తినిపిద్దామని వాడిని పక్కన కూర్చోబెట్టి టీవీ పెట్టి వాడు టీవీ చూసుకుంటూ కూర్చున్నాడు. ఇంకా మేము ఇద్దరం కలిసి తినేదంటే morning time, evening time. Evening అయితే ఖచ్చితంగా అందరం కూర్చొని తింటాం, మా మాన్సి కూడా ఉంటుంది. మార్నింగ్ టైంలో అయితే నేను మా బావ ఇద్దరం కలిసి తింటాము. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఆయనకి ఆఫీస్ అయిపోగానే ఆయన వచ్చి తినిపోతాడు, నాకు లంచ్ టైం అయినప్పుడు నేను వచ్చి తినిపోతా. ఇంకా ఫ్యామిలీ అంతా కూర్చొని డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము.
తినడం అయితే అయిపోయింది. ఇంకా తిన్న తర్వాత మళ్ళీ ఇన్ని బాసన్లు అయితే పడ్డాయి. ఈ బాసన్లన్నీ కడిగేసి మళ్ళీ ఒకసారి ఇల్లు ఊడ్చి తూడ్చేసి తలకి ఆయిల్ పెట్టేసుకొని, రేపు ఫ్రైడే అందుకే ఇప్పుడు నైట్ అయితే ఆయిల్ పెట్టేసుకుంటా, పొద్దునే తలస్నానం చేయాలి కాబట్టి ఆయిల్ పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి ఫేస్ వాష్ చేసేసుకొని ఇంకా ప్రశాంతంగా పడుకోవడమే. మా వాళ్ళు పిల్లలు అయితే ఆల్రెడీ పడుకున్నారు. ఇంతటితో ఈ వీడియో అయితే క్లోజ్ చేసేస్తున్నా. ఫస్ట్ టైం eveningroutine vlog అయితే చేసిన. వీడియో ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. Bye bye.